Audio Jungle.
మీనరాశి వారు పుష్యమాస బహుళాష్టమి అమావాస్య సందర్భంగా బుధవారము ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధిని పాటించడం వలన ఒకవైపు ఏలనాటి శని దోషం తొలగించుకొని, వ్యయంలో శని దోషాన్ని తొలగించుకొని ఐశ్వర్యానికి, ఆనందానికి, విజయానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. అలాగనే మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలో చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో 4 పాదాలు, రేవతి నక్షత్రంలో 4 పాదాలు కలిపితే మీనరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, షం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం, ఒకవైపు ఏలనాటి శని యొక్క ప్రభావం ఉండడం వలన శత్రువులు అధికంగా పొంచి ఉంటారు, కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ వీరికి క్షణికంతా కూడా తీరిక ఇవ్వకుండా పై అధికారులు, సహ ఉద్యోగస్తులు, ఇంట్లో వాళ్ళు వీళ్ళను ఎప్పుడూ కూడా సతాయిస్తూ ఉంటారు. కారణం ఏమిటయ్యా అనకంటే మీకు స్వేచ్ఛనిస్తే మమ్మల్ని ఎక్కడ మర్చిపోతారో అని చెప్పి వారి భయం. కానీ కష్టపడి పనిచేయడం, ధర్మంగా ఉండడం, ఆధ్యాత్మికంగా ఉండడం, వేలకు తిండి, వేలకు నిద్ర, తగు వ్యాయామం, సూర్య నమస్కారాలు ఆచరించడం వలన మీనరాశి వారికి ప్రశాంతతను ఏర్పాటు చేసుకోగలగాలి. లేకపోతే ఆ కొద్దిపాటి ప్రశాంతతను కూడా బంధువులని, మిత్రులని, స్నేహితులని సద్వినియోగపరుచుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అలాగనే తృతీయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వల్ల తల్లిదండ్రులు, గురువులు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు అందరూ కూడా మీపై ఆధారపడుతున్నారని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. అదే కాకుండా సంతాన స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, అభివృద్ధి, అన్నింటా విజయం, విజయ ప్రయత్నం చేయడానికి ఇది చాలా మంచి కాలం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అదే కాకుండా కేతు సంచార స్థితి, ఏడాది తర్వాత బుధుడు, ఏడాది తర్వాత రవి భగవానుడు ఏకాదశ స్థానంలో సంచారం చేయడము యోగదాయకం. వ్యయంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన సభలు సమావేశాలు వాయిదా వేసుకోండి. అదే కాకుండా ఒకవైపు ఏలనాటి శని, వ్యయంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వల్ల తెల్లటి గుమ్మడికాయను కట్ చేసి కూష్మాండ దీపాన్ని పెట్టి కాళభైరవ స్వామిని స్వాగతం పలికి తెల్లవారిన తర్వాత ప్రవహించే నీటిలో కానీ తెల్లజిల్లెడు వృక్షంలో పెట్టడం వల్ల వీరికి యోగదాయకం. ఇన్ని లక్షల వీడియోలలో ఈ వీడియో మీనరాశి వారు చూస్తున్నారు అన్నట్టయితే కష్టాలకు ఈరోజు నుంచి ఫుల్ స్టాప్ పెడుతూ కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామికి స్మరణ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. కనుక కాళభైరవ స్వామి యొక్క స్మరణ ధ్యానము మీకు యోగదాయకం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, సినిమాల్లో పనిచేసే వారందరికీ కూడా ఈ భగవంతుడి సేవ అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి.